అన్నమయ్య జిల్లా నందలూరు మండలం స్థానిక సంస్థ స్వర్ణాంధ్ర మదర్ల్యాండ్ విక్టరీ స్కౌట్ గ్రూప్ ఆధ్వర్యంలో 25వ వార్షికోత్సవం సిల్వర్ జూబ్లీ రాజంపేట పార్లమెంటు స్థాయిలో వక్తృత్వ పోటీలు ఈరోజు ఉదయం 10:30 గంటలకు రైల్వే ఇన్స్టిట్యూట్ నందు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగిరెడ్డిపల్లి జెడ్పీ హైస్కూల్ హెచ్ఎం జయలలిత కుమారి, ఎం నాగేంద్ర ప్రసాద్, లోక్మాన్ సింగ్, ఎం రాజేంద్ర కుమార్, సాదిక్, బాలు, వినయ్ కుమార్ వీరందరి చేతుల మీదుగా వక్తృత్వ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నందలూరు మండలంలోని అన్ని గవర్నమెంట్ స్కూల్స్ మరియు ప్రైవేట్ స్కూల్స్ విద్యార్థులు వక్తృత్వ పోటీలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్కౌట్ గ్రూప్ సభ్యులు వి సామ్రాజ్, జి అరుణ్, ఎం హర్ష, జశ్వంత్, ప్రకాష్ రాజ్, అమృత్రాజ్, రెడ్డి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.